అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి శ్రీకాకుళం సబ్ డివిజన్ ఆమదాలవలస పోలీస్ స్టేషన్లో ఈ ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి ఇద్దరు వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన పేరు కుప్పిలి రాజు అలియాస్ బ్లేడుగాడు అని అంటారు ఈయన్ని. ఈయన విజయనగరం డిస్ట్రిక్ట్ సంతకవిటి మండలంకి సంబంధించిన వ్యక్తి. ఈయన కాకుండా కుప్పిలి నరసింగారావు అలియాస్ చెంచు, ఈయన కూడా తలాడా విలేజ్, సంతకవిటి మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్కి సంబంధించి. సో వీళ్ళు టోటల్గా ఇప్పుడు మనకి ఈరోజు అరెస్ట్కి సంబంధించి మొత్తం 26 కేసెస్లోకి సంబంధించి వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో 2022కి సంబంధించి 3 కేసెస్, 2023 4 కేసెస్ ఉన్నాయి, 2024లో 16 కేసెస్, 2025లో 3 కేసెస్కి సంబంధించి ప్రాపర్టీ రికవరీ చేసి వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. టోటల్ రికవర్డ్ ప్రాపర్టీ వచ్చి మనకి 574 గ్రాముల gold, 6.8 kgs silver and 2.4 lakh cash recovery చేయడం జరిగింది. వీళ్ళ మెయిన్ ఎంఓ వచ్చేసి మనకి ఎవరైతే నిద్రపోతుంటారో వాళ్ళ దగ్గర ఈ చైన్ స్నాచింగ్స్, గోల్డ్ ఏదైనా ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళిపోవడము, లేదు అంటే ఇన్మేట్స్ అంటే ఇంట్లో ఎవరు లేని హౌసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ హౌస్ బ్రేక్ చేసి అక్కడ లోపల ఏదన్నా దొరికితే దాన్ని తీసుకెళ్ళడం వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఇంతకుముందు కూడా అరెస్ట్ అయ్యారు. టోటల్గా ఇంతకుముందు కూడా 42 కేసెస్లో అరెస్ట్ అయ్యారు వాళ్ళు. ఒక 2 years, 2.5 years ముందు అరెస్ట్ అయ్యారు. వీళ్ళపైన సంతకవిటి మండలంలో కూడా సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. మన జిల్లాకు సంబంధించి వీళ్ళు ఆమదాల వలస, సరుబుజ్జిలి, బూర్జ, జలుమూరు, పొందూరు, ఎచ్చెర్ల, నర్సన్నపేట ఈ బెల్ట్లో వీళ్ళు అఫెన్సెస్ ఈ 26 అఫెన్సెస్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు టోటల్గా ఈ ఎస్డిపిఓ శ్రీకాకుళం వివేకానంద గారు అండ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్, తర్వాత మనకి Amadalavalasa inspector, Amadalavalasa SI and CCS SI team and Narasannapeta వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేశారు. సో ఎంటైర్ టీమ్ వీళ్ళు ఆల్మోస్ట్ ప్రాపర్టీ ఫుల్గానే రికవరీ అయింది. సో ఇవి కాకుండా ఇంకా వీళ్ళు ఏదైనా అఫెన్సెస్ చేశారా లేదా అనేది మనం వెరిఫై చేస్తున్నాము. వీళ్ళు ఎక్కడైతే ఏదైతే షీట్ ఉందో దానికి సంబంధించి కూడా అక్కడ ఆల్రెడీ అక్కడ కన్సర్న్ ఆఫీసర్స్ తోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళపైన సర్వేలెన్స్ అయితే ఉంది. బట్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు అక్కడ కాకుండా ఇక్కడ వచ్చి చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఇక్కడ కూడా మనం సర్వేలెన్స్ స్టార్ట్ చేయడం అనేది చేస్తాం. Thank you.
2023లో 16 కేసులు నమోదయ్యాయి.
24.
24. అంతకుముందు తక్కువ అయ్యి తర్వాత కూడా తక్కువ అవడానికి కారణం అంటే ఆ టైంలోనే ఎక్కువ అవడానికి కారణం.
ఆ టైం వాళ్ళు ఏంటంటే అంతకుముందు అరెస్ట్ అయ్యారు. వాళ్ళు మధ్యలో కొద్ది రోజులు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఆ టైంలో ఎట్లుంటుందంటే పోలీస్ సర్వేలెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో అఫెన్సులు తక్కువ చేయడం జరిగింది.
వన్స్ పోలీస్ సర్వేలెన్స్ తగ్గింది అన్న ఆలోచన వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఆపర్చునిటీ ఉంది కాబట్టి ఎక్కువ చేయడం జరిగింది. సో వీళ్ళ కోసం మనం ఆల్మోస్ట్ ఒక 6 to 7 months నుంచి ట్రై చేస్తున్నాము. సో వీళ్ళు ఎవరు ఐడెంటిఫై చేసి వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళ దగ్గర ఉన్న వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అది స్పౌజెస్ కావచ్చు, వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆ బ్లేడ్ తీసుకొని మేము చచ్చిపోతామని చెప్పి బెదిరించడము, మేము కోసేసుకుంటాం, మేము కట్ చేసుకుంటామని బెదిరించడం కూడా జరుగుతుంది. సో వీళ్ళకి ఆ అలవాటు కూడా ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళని మనం ట్రేస్ చేసి పట్టుకోవడానికి బాగా టైం పట్టింది.
వీరు
వీళ్ళు బెదిరిస్తున్నారు, పోలీసులను అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు మేము చనిపోతామని చెప్పి బ్లేడ్ తీసుకొని దాంతో మేము కట్ చేసుకుంటామని చెప్పడం ఇవన్నీ కూడా జరిగాయి. సో దానివల్ల ఏంటంటే మనం వీళ్ళని ట్రేస్ చేసి వీళ్ళని పట్టుకోవడానికి బాగా టైం పట్టింది. ఎందుకంటే మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగినా కూడా అది బాగోదు కాబట్టి ఆల్మోస్ట్ ఒక 6 to 7 months దీనిపైన వర్కౌట్ చేయాల్సి వచ్చింది. సో దానివల్ల వాళ్ళకి అప్పటికి అర్థమైంది, సర్వేలెన్స్ ఉందని అర్థమైంది కాబట్టి ఈ ఇయర్లో తక్కువ అఫెన్సులు చేశారు వాళ్ళు.
సార్, బ్లేడ్ గారి పేరు వచ్చింది. ఫ్యామిలీ మెంబర్స్ చనిపోతామని అన్నారు. ఈయన దగ్గర ఏమైనా బ్లేడ్?
ఈయన కూడా సేమ్ అదే మెథడే వాడుతున్నారు. సో ఎవరైనా వెళ్తే పోలీస్ అరెస్ట్ చేయడానికి వెళ్తే నేను చనిపోతాను, నేను కట్ చేసుకుంటాను, ఈ ఉంది. ఆ విలేజ్లోకి వెళ్తే వాళ్ళంతా పోలీస్ పైన ఈవెన్ శాండ్ అదంతా చల్లేసి పోలీస్ని చేయడం కూడా జరిగింది ఒకనొక స్టేజ్లో. సో దానివల్ల కొంచెం మనకి ఆ ప్రాసెస్ అనేది కొంచెం టైం పట్టింది దానివల్ల.
క్రైమ్లో ఏమైనా బ్లేడ్ ఎక్స్పర్ట్ సార్? బ్లేడ్ వాడు
లేదు లేదు, క్రైమ్లో ఏం వాడరు. క్రైమ్లో ఓన్లీ రెగ్యులర్గా మనకి హెచ్బి హౌస్ బ్రేకింగ్ ఎలాగైతే చేస్తాం, ఈ రాడ్స్ ఇవి వాడి అవి చేస్తున్నారు. ప్లస్ పడుకొని ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళిపోతున్నారు, కట్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు.
ఇద్దరు రిలేషన్
వాళ్ళు ఇంతకుముందు కూడా అఫెన్సెస్లో, కంబైన్డ్ అఫెన్సెస్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఫాదర్ సన్, ఫాదర్ సన్.
కాదు కాదు, అట్లా
వీళ్ళతో పాటు ఇంకొక వేరే బ్యాచ్ ఎవరైనా ఉన్నారా? వీళ్ళిద్దరే సార్?
ఆ విలేజ్కి సంబంధించి అయితే ఉన్నారు. అది మన కన్సర్న్ సంతకవిటి పోలీస్ స్టేషన్ వాళ్ళు దాన్ని సర్వేలెన్స్ చేసుకుంటున్నారు. ఈ అఫెన్సెస్లో అయితే మనకి ఇప్పటివరకు అయితే వీళ్ళు ఐడెంటిఫై అయ్యారు. ఫర్దర్గా మనం మళ్ళీ కస్టడీకి తీసుకుని అది ఇంట్రాగేషన్ చేస్తాం.
సార్ ఒకసారి చూడండి సార్. టోటల్ రికవరీ అయిపోయింది సార్.
ఆ టోటల్ ప్రాపర్టీ లాస్ మనకి 618 గ్రాములు, 7.7 కిలో సిల్వర్ లాస్ అయింది. క్యాష్ 3.7 lakh loss అయింది. మనకి రికవరీ అయ్యిండేది వచ్చి 574 grams gold, 6.8 kilos silver and 2.43 lakh cash అయింది. సో ఆల్మోస్ట్ 90% రికవరీ ఉంది.